అని మళ్ళీ తిడతారు నా తెలుసా?
ఆ?
లేదు లేదు, బయటికి పో, ప్లీజ్.
ఎన్నికరా ప్రేమ్, ప్రేమ్. రానా, ఎన్నికి రానా సుబ్బన్న.
Proddatur Telugu Desam party అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పటికీ ప్రచార పర్వము పూర్తిగా సాగుతూ ఉంది. ఈ ఉండబడిన దాదాపు 15 రోజుల్లో ఇంకా ఎక్కువ పూర్తి స్థాయిలో ప్రచారం చేసి ఓటర్లను ఆకర్షించి ఎన్నికల్లో తప్పకుండా గెలుపొందుతాం. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తాము. మంచి మెజారిటీతో గెలుస్తామని కూడా నమ్మకం ఉంది.